కావచ్చు కానీ నిన్న పొద్దున్న అయితే స్టేట్మెంట్ అట్లే ఇచ్చారు. లాస్ట్ ఉపయోగించుకోండి. నేను కూడా అట్లే చెప్తున్నాను నిన్నటి వరకు. ఆగమాగమేం కాకూరు, మళ్ళీ ఆఫీస్ పోతే పెట్టుకోవచ్చు అని చెప్పినాను. కానీ నిన్న స్టేట్మెంట్ ఇచ్చినాను. ఇది
చేసిన మన గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు వేదిక అలంకరించవలసిందిగా. మొదటగా నేను ప్రజాపాలన కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యమంత్రి గారి సందేశం వినిపించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాను. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకం చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వం ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తు దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.
అభయహస్త కార్యక్రమం, అభయహస్త గ్యారంటీల మీద అర్హులైన వారందరూ ప్రతి కుటుంబం వాళ్ళు అప్లికేషన్ ఫారం తీసుకొని ఇక్కడ కౌంటర్లు ఓపెన్ చేసినాము. ఎనిమిది కౌంటర్లు ఉన్నాయి. ఎనిమిది కౌంటర్లో కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరూ వచ్చేసి అప్లై అప్లై చేసుకోండి. కుటుంబానికి ఒక ఫామే కాకుండా కుటుంబంలో ఒకటి ఇద్దరు ఇద్దరు ఫ్యామిలీస్ అయినా కానీ ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలా. దీని మీద ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ నన్ను అడగచ్చు, అడిగి ఇక్కడ అప్లై చేసుకోండి. నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏమైనా సందేశం ఇవ్వాలనుకుంటే ఇవ్వు.
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారములు. ఇక్కడికి వచ్చేసిన మన కాంగ్రెస్ పార్టీ ఆరుమూరు ఇన్ఛార్జి వినయన్న గారికి, మన గ్రామ సర్పంచ్ గారికి, మన చైర్మన్ గారికి, నా తోటి ఎంపీటీసీ గారికి, మండల పార్టీ అధ్యక్షులు గారికి, మరి ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులకు నా యొక్క నమస్కారములు. ఇప్పుడు మనము ఎందుకంటే ఇప్పుడు బాగా నాకు ఇల్లు ఉన్నది, తర్వాత నాకు పింఛను పోతారని చెప్పి అనుకుంటున్నారు. కానీ అలాంటిది ఏం లేదు. ఎంత పొలం ఉన్నా కానీ మీకు ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు అత్తకు వచ్చే కోడలు కాపో, కోడలకు వచ్చే అత్తకు రాపో కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంది మా కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగనే మన ఫ్రీ బస్సు కానీ, ఇంకా మన ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ అవన్నీ మనకు ఇవ్వాలని కొరకే రాని వాళ్ళకుంటా ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ ఇవ్వాలని కోరు, అందరికీ ఇస్తామని ఈ అప్లికేషన్ తీసుకుంటుంది కాబట్టి అందరికీ ఇస్తామని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు వినయరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మాజీ సర్పంచ్ సాయిరామ్ గారికి, పార్టీ అధ్యక్షులు మైపాల్ గారికి, ఇంద్రుడు గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులకు, మరి ఐలాపూర్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇది చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ పది సంవత్సరాలల్లో ఒక ప్లాట్ కావాలన్నా ఇల్లు కావాలన్నా దొరకని సందర్భంలో మరి ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి మరి మీ ముందుకు వచ్చి మీ దగ్గరనే దరఖాస్తు తీసుకొని మీకు ప్లాట్ కానీ ఇల్లు కానీ పింఛన్ కానీ ఇవన్నీ ఇచ్చే సౌకర్యాన్ని ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆనాడు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పది ఎకరాల ల్యాండ్ కొని ఆనాడు రెండు వందల ఎనభై ప్లాట్లు ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్లాట్లన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా మళ్ళీ మాకు ప్లాట్లు కావాలనే సందర్భంలో ఒక్క ప్లాట్ కూడా ఈ పది సంవత్సరాల కాలంలో ఇవ్వలేకపోయినాం. దానికి ఈ గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మరి మేము ప్లాట్లు ఇస్తాం, మరి ఇల్లు ఇస్తామని చెప్పి, మరి పింఛన్ ఇస్తామని చెప్పి ముందుకు వచ్చి ఈరోజు మన ఇన్ఛార్జ్ అయినటువంటి వినయన్న గారు మన గ్రామానికి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి ముందుకు వచ్చినందుకు కూడా వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాల్లో మీరందరూ భాగస్థులై మరి మీ అన్ని అప్లికేషన్లు ఇస్తూ మరి మీ సమస్యని పరిష్కరించుకోవాల్సిందిగా మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి కొన్ని అన్న మా కొన్ని గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, భూములు ఉన్నాయి కానీ వాళ్ళకు పట్టాలు లేవు. అంటే రైతులు ఇబ్బంది పడే ధరణి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఆ వాటిని కూడా పరిష్కరించే దిశలో, ఎందుకంటే ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మరి వారికి ఏదైతే ధరణి వచ్చిన తర్వాత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయో ఆ రైతులకు కూడా మరి ప్రాబ్లంని సాల్వ్ చేసే విధంగా ప్రయత్నాలు జరగాలని చెప్పేసి నేను ప్రజాముఖంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ ప్రభుత్వం ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ సమస్యలు ఏమున్నా మీరు పరిష్కరించవలసిందిగా ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను. మరి
లకు ఇచ్చేసిన మన ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారికి మరియు గ్రామ సర్పంచ్ సాయిరెడ్డి గారికి మరియు ఎంపీడీసీ రవి గారికి మరియు సొసైటీ చైర్మన్ శివసేన్ గారికి, చిబ్రాస్పల్లి ఎంపీడీసీ మిత్రులు చిన్నయ్య గారికి మరియు గ్రామ సభ్యుడు వార్డు మెంబర్ పెద్ద మనిషి నాగేష్ గారికి మరియు నందిపేట్ అశేషంగా కాంగ్రెస్ పార్టీకి హామీష కృషి చేసిన శిష్యుడు ఇంద్రుడు గారికి మరియు సారీ మండల ప్రెసిడెంటు మైపాల్ గారికి, మంద మైపాల్ గారికి, అధికారులకు అనధికారులకు, సారీ మా మిత్రుడు భోజరెడ్డి గారికి, ఇక స్టేజీని అలంకరించిన పెద్దలకు, స్టేజీని అలంకరించని పుర ప్రముఖులకు, అధికారులకు, అనధికారులకు, దాతలకు, నేతలకు, పుర ప్రముఖులకు, ఇక మా గ్రామ అసలు ఎందుకంటే పెళ్లి చేస్తున్నాం, పెళ్లి కొడుకునే మర్చిపోతున్నాం. మా అయినటువంటి రా ఏదైతే రాజు గారికి, ఎందుకంటే కాంగ్రెస్ అధ్యక్షుడు బాగా కృషి చేసాడు. ఇది మనము ఏ ఏ పనితో ఏ సదుద్దేశంతో ఏ పని చేసినా సద్భావంతో సత్సంకల్పంతో ఏ పని చేసినా సత్ఫలితాన్ని ఇస్తుందనే సత్సంకల్పంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేసి ఈరోజు ప్రజాకంటక పాలనని దించి ప్ర ప్రజలకు ఇంపోయే పాలనని తీసుకురానందుకు అహర్నిశలు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఆయన సహచర ఇది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు మరియు సహచర మంత్రులకు అందరికీ ఈ నూతన సంవత్సర శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు మంచి మీకు అందులో ఇచ్చిన ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలు అవి ఎంత అద్భుతమైనవి అంటే ఇప్పుడు నా భూతో నా భవిష్యత్తు యావత్ మన ఇది భారతదేశంలో సుగా ఇలాంటి పథకాలు సృష్టించలేదు. ఆ ఎవరైతే ఆ సృష్టించిండో ఆ సృష్టికర్తకు పాదాభివందనాలు తెలియజేస్తూ, ఎవరు ప్రతి గరీబ్ హఠావో నుంచి దూసుకొచ్చిన పార్టీ అక్కడి నుంచి గరీబ్ గాళ్ళకు ఏం చేయాలో చేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ళ కాడ నుంచి సుదర్శన్ ఇంతకన్నా ముందు ఏదైతే చెప్పిండో ఆ రోజు అదే దానిలో ఉన్నాము. అప్పుడు ఆ పది ఎకరాలు ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎనిమిది ఎకరాలు, ఆ తర్వాత రెండు ఎకరాలు ఇచ్చేసి అది అవి తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమున్నదంటే ఇప్పుడు వినయన్న దగ్గర సారీ మీకు ఏమి చెయ్యలేక నిస్సహాయ స్థితిలో ఉండి మీకు ప్రత్యర్థి దానిలో ఉన్నప్పటికీ కానీ మా మనసును ఎరిగి ఈ గ్రామానికి వచ్చి కనీసం ఇక నుంచి మీతో సర్వదా మీ మీ మార్గంలో నడుస్తామని చెప్పేసి ఆ భగవంతుని ఆశిస్తూ, ఏదైతే ఏ కార్యక్రమాలైతే ఈ ప్రజా ప్రజలకు ఉండే ఇవి కార్యక్రమాలు అవి ప్రతీది మీ దగ్గరికి తీసుకొస్తాం. మీరు సీఎం గారితో పనులు చేపిస్తారని ఆశిస్తూ, మీరు ప్రతీది ఈరోజు ఏ కార్యక్రమం అయినా కానీ మీరు ఏ పార్టీలో ఉన్నా వివాద రైతులుగా ఉన్నారు, మిమ్మల్ని మేము దూరం చేసుకోవడం మా దురదృష్టం అనుకుంటా. కానీ ఏది ఏమైనా ఈ నూతన సంవత్సరం అండ్ మరి సంక్రాంతి శుభాభివందనాలతో మీకు మీ వలన మా వలన అన్నీ మంచి అయి మీ జీవితము కాచిపూచి తేనె పూసి మధురమై, మీ యవ్వనం వసంతమై, మీ మాట మర్యాద గౌరవ ప్రతిష్టలే జీవనమై సార్థకమై సత్యమై మీరు జీవించాలి. మీ కొరకు మా కొరకు ఈ ప్రజలందరి కొరకు యావత్ మన ఆర్మూర్ నియోజకవర్గాని కొరకు జీవించాలని కలకాలము కోరుకుంటూ ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు తీర్చాలని కోరుకుంటూ నిత్యం అనునిత్యం మీరు సూర్యబింబంలో ప్రకాశించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సదవకాశాన్ని ఇచ్చిన మా సర్పంచ్ గారికి మా ఎంపీటీసీ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ జీవనన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నెంబర్.
రావాలని ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో కానీ గ్రామాలలో కానీ మార్పు తీసుకురావాల్సిందని చెప్పి మీరంతా సమైక్యంగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గెలుపు ఓటమి అనేది అటో ఇటో జరగచ్చు, నాకేం దాని గురించి ఏం బాధ లేదు. మన ప్రభుత్వం రావాలని కోరుకున్నాం, ప్రభుత్వం వచ్చింది. ఈనాటి గొప్ప కార్యక్రమానికి ముఖ్య అతిథి మన చైర్పర్సన్ అయిన మన మన గ్రామ సర్పంచ్కి, ఎంపీటీసీ గారికి, చైర్మన్ గారికి, ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనము ఏదైతే ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చినాం, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆరు గ్యారెంటీలు సోనియా గాంధీ గారు ఏదైతే ప్రకటించడం జరిగిందో అవి వంద రోజుల్లో నెరవేరుస్తామని చెప్పి చెప్పింది చెప్పినట్టుగా మన ప్రభుత్వం ఏడవ తారీఖు నాడు కొత్త ప్రభుత్వం రాగానే, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు కాగానే రెండవ రోజునే రెండు కార్యక్రమాలు తీసుకున్నాం. ఒకటేమో మహిళలందరికీ కూడా బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. రెండవ రోజు నాడే బస్సు సౌకర్యం ఉచితంగా ఇవ్వడం జరిగింది. అట్లనే పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇస్తామని చెప్పినాం. అది కూడా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ నెలలో ఇంకొక రెండు ఏదైతే గ్యారంటీలు ఉన్నాయో దాంట్లో రెండు గ్యారంటీలు కూడా ఈ నెలలో ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మీ గ్రామానికే ఉద్యోగస్తులందరూ కూడా ఇక్కడికే వచ్చి గ్రామంలోనే మీ ద్వారా మీతో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టనీయకుండా మీ ద్వారా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు దేనికి దేనికి అర్హులు ఉన్నారు, సిలిండర్ ఉంది ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నామని చెప్పినాం. గతంలో ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు పది సంవత్సరాల క్రితమే పది ఎకరాల మీకు సుమారు రెండు వందల తొంభై ఐదు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి దాని తర్వాత ఈ పది సంవత్సరాల మీ గ్రామం కాదు, ఈ నియోజకవర్గంలో కూడా ఒక ప్లాట్ కూడా ఇయ్యలే. ఇచ్చిర్రా చైర్మన్ గారు? ఈ నియోజకవర్గం ఇయ్యలే. గతంలో మేము ఎలక్షన్ అప్పుడు తిరుగుతుంటే ఒక్కొక్క గ్రామం పోతే మాజీ సర్పంచులు చెప్తుండే, అన్న మా హయాంలో మేము మూడు వందల అరవై ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినామని చెప్పి ఇక్కడ మాందాపూర్ సర్పంచ్ చెప్పిండు గతంలో. ఇప్పుడు ఏ పరిస్థితి ఉందంటే ఒక సర్పంచ్ ఉంటే పూజకు పనికిరాని పువ్వు లెక్క అయిపోయింది, ఏమి ఇయ్యలే పాపం. వాళ్ళు చెప్పుకోవాలన్నా కానీ గలీజ్ అనిపిస్తుంది వాళ్ళకి. అట్లాంటి పరిస్థితి నుంచి గతంలో ఎట్లయితే మనం పేదల ప్రభుత్వం ఉండేనో అదే ప్రభుత్వాన్ని మీ అందరి సమక్షంలో మళ్ళీ రావడం జరిగింది. తప్పకుండా మీ అందరి సంతోషం కోసమే కాంగ్రెస్ పార్టీ రై పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు ప్రతి దగ్గర ఎక్కడ పోయినా కానీ రెండు మూడు సమస్యలు చెప్తుండే. ఒకటేమో పెన్షన్ వస్తలేదని, ఒక్కొక్కరు పది సంవత్సరాలు అంటే వాళ్ళు అర్హులైనా కానీ ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు దాటినా కానీ పెన్షన్ రాలే.
మళ్ళీ చాలా బాధలలో ఇప్పుడు రెండు వేల రూపాయలు వాళ్ళకి పెన్షన్ వస్తే వాళ్ళ అటో ఇటో వాళ్ళ వాళ్ళ ఇల్లు అనేది గడుస్తుండే, ఒక భరోసా ఉంటుండే. ప్లాట్లు ఇయ్యలే, ఇల్లులు కొత్త ఒక డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని ఒక ఇల్లు కూడా కట్ట ఇయ్యలే. అట్లాంటి పరిస్థితి నుంచి ఆ దరిద్ర పాలనని మనం ఇక్కడ నుంచి సాగనంపుకున్నాం. మీ అందరూ సంతోషంగా ఉండాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్ణయం. మన ప్రభుత్వం వచ్చింది కనుక మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి. ఏవైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ రాని వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉంది. మనకి ఇల్లులు లేని వారికి ప్లాట్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకున్నాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఉంది. ఐదు వందల రూపాయల వరకు మనకి సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. అట్లనే రెండు వేల ఐదు వందల రూపాయలు మనం ఏదైతే మహాలక్ష్మి అనే పథకం తీసుకున్నామో ఎవరైతే అర్హులు ఉన్నారో అవన్నీ కూడా రానున్న రోజుల్లో ఇంకో వారం పది రోజుల్లో ఈ కార్యక్రమం కాగానే ఆరో తారీఖు వరకు అప్లికేషన్ కాగానే మళ్ళీ మీ మీ ఇంటికి వచ్చి అర్హులు ఎవరెవరు ఉన్నారు, ఎవరికి ఇల్లులు కానీ పెన్షన్లు కానీ ఇచ్చేది ఉందో అవన్నీ కూడా తీసుకొని ఇంకా ఎవరికైనా దాని తర్వాత కూడా ఇబ్బంది ఉంటే ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పారు, ఎంఆర్ఓ గారు కలవచ్చు, మీ నాయకులను కలవచ్చు. ప్రతి ఒక్కటి మీకు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, ప్రజల కోసమే పనిచేస్తుంది. మీరు గత పది సంవత్సరాలు చూసిర్రు, చెప్పులు అరిగినాయి కావచ్చు పెన్షన్ కోసం, కానీ అసలు చెయ్యాలనే ఉద్దేశం కూడా లేదు వాళ్ళకి. ఏం చేసిర్రు వాళ్ళు? ఏం చేయలే, ఖాళీ కాలయాపన చేసిర్రు. వాళ్ళు మాత్రం గట్టిగా అయ్యారు, కానీ మిగతా ప్రజల్ని మాత్రం ఇబ్బంది పెడుతూనే వచ్చిర్రు. మన అందరి అదృష్టం మన ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా ఇవన్నీ కూడా ఉపయోగించుకొని రానున్న రోజుల్లో అందరు కూడా సంతోషంగా ఉండి వచ్చే ఎలక్షన్లో కూడా ఎవరికి చేస్తే మనం మంచిగా అవుతాం అనేది ఆలోచన చేసుకోండి. గ్రామ మీకు సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి, ఎంపీ ఎలక్షన్స్ ఉంటాయి, అవన్నిట్లో కూడా మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ కమిటీకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా గ్రామానికి మరి ఓడిపోయినా కూడా ఇబ్బంది పడకుండా మరి గ్రామాలు మళ్ళీ తిరుగుతూ మరి గ్రామాల అభివృద్ధి కొరకు పాటుపడతానని చెప్పేసి ముందుకొచ్చి మరి మొదటిసారిగా మా గ్రామానికి ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఒక చిన్న సన్మానం.
ఒకసారి అందరూ ప్రజాపాలన భాగంగా ఐలాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చినామో మన ప్రభుత్వం రాగానే ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పడం, ఆ ఆరు గ్యారంటీలో భాగంగా ఇక్కడికి వచ్చినాం. ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ అప్లికేషన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళ సమస్యలన్నీ ఏవైతే వాళ్ళ పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద ఇవ్వడం కానీ ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అప్లికేషన్ చేసుకుంటున్నారు. సుమారు ఎనిమిది వందల యాభై గడపలు ఉంటే ఇప్పటికే ఎన్ని వందల యాభై ఎనిమిది వందల యాభై సుమారు గడపలు ఉంటే ఇప్పటికే ఆరు వందల వరకు అప్లికేషన్స్ రావడం జరిగింది. ఆరో తారీఖు వరకు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని ఏదైతే కాంగ్రెస్ ఇచ్చిన మీకు గ్యారంటీని ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రజలకు అందే విధంగా కార్యక్రమం తీసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రజలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.